Hi dear students, A P and A P TET and D S C two thousand twenty ఫోర్కి సంబంధించి physics part content eighth class మనము సింథటిక్ ఫైబర్స్ అండ్ ప్లాస్టిక్స్లో ఇంపార్టెంట్ టాపిక్స్ను డిస్కస్ చేస్తున్నాం. సో ఇంతకుముందు క్లాస్లో మనము థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్స్ చెప్పాం. ఇప్పుడు thermo plastics ఏంటి చూద్దాం. సో thermo plastics అంటే వేడి చేస్తే బాగా మెత్తబడి అలాగే డీఫామ్ అయ్యేటువంటి. డీఫామ్ అంటే ఆకృతిని కోల్పోయి, ఆకృతిని మార్చుకునేటి, షేప్ను మార్చుకునేటి. So plastics which can be softened and deformed on heating are called thermoplastics అంటాం. Example polythene, PVC. PVC అంటే పాలీవినైల్ క్లోరైడ్. ఎక్కడెక్కడ యూజ్ చేస్తాం జనరల్గా అంటే టాయ్స్, కూమ్స్, అలాగే కంటైనర్. మన ఇంట్లో డబ్బాలు ఉంటాయి కదా, స్టోరేజ్ డబ్బాలు, పల్సెస్, సాల్టు, బేడలు ఇవన్నీ స్టోర్ చేస్తుంటాం, షుగర్ ఇలాంటివి, ఇవన్నీ కంటైనర్స్, ఇవన్నీ thermo plastics అని చెప్పొచ్చు. మళ్ళీ దీంట్లో ఇంకా టెఫ్లాన్ అనేటువంటిది ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి topic. It is also plastic. Teflon is also plastic. దీనిపైన ఆయిల్ అనేది స్టిక్ కాదు. On which oil does not stick, on which water also does not stick. అందుకే నాన్ స్టిక్ కుక్వేర్స్ అన్నీ, non stick cookwares are coated with Teflon అని చెప్పొచ్చు. సో మనకు నాన్ స్టిక్ పెనాలు ఉంటాయి, ఫ్రైయింగ్ ప్యాన్స్ ఉంటాయి, దోశ పెనాలు ఇలాంటివన్నీ. వాటిపైన దేంతో కోటింగ్ వేసింటారంటే టెఫ్లాన్ అనేటువంటి దాంతో కోటింగ్ వేసింటారు. Very very important one Teflon. So చూసుకోండి. సో ఇవి differences between thermoplastics and thermosetting plastic. Thermosetting plastics అంటే వేడి చేస్తే గట్టిగానే ఉంటాయి, మెత్తబడవు, డీఫామ్ కావు. సో వాటికి ఎగ్జాంపుల్ బేక్లైట్, మెలామైన్ చెప్పాం. Thermo plastics అంటే వేడి చేస్తే సాఫ్ట్ అని అయిపోతాయి, డీఫామ్ అవుతాయి. వాటికి ఎగ్జాంపుల్ పాలిథిన్, పీవీసీ. పీవీసీ అంటే పాలీవినైల్ క్లోరైడ్ అని చెప్తాం. పాలీ పాలీ వినైల్ క్లోరైడ్ అని చెప్తాం. ఇవి పైప్స్ ఉంటాయి, వాటర్ పైప్స్, పీవీసీ పైప్స్, అవి కూడా సో వీటితోనే తయారు చేస్తారు, థర్మోప్లాస్టిక్స్తోనే తయారు చేస్తారు. Water water supply powers water supply pipes అని పాలీవినైల్ క్లోరైడ్స్తోనే తయారు చేస్తారు. సో ఇవి థర్మోప్లాస్టిక్స్. తర్వాత మనము సో బయోడిగ్రేడబుల్, డిగ్రేడబుల్ అనేటువంటివి, బయోడిగ్రేడబుల్, నాన్ బయోడిగ్రేడబుల్ టాపిక్స్ తర్వాత క్లాస్లో చూద్దాం.